Welcome students, welcome to Ravi's G K channel. మంచి కాన్సెప్టువల్ కరెంట్ అఫైర్స్ని పొందడం కోసం రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ తప్పకుండా చేయండి. మనం చెప్పే కరెంట్ అఫైర్స్ అన్ని రకాల పోటీ పరీక్షలకి ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేనైతే స్ట్రాంగ్గా నమ్ముతా ఉన్నాను. మీరు కూడా ఖచ్చితంగా మన రవీస్ జీకే ఛానల్కి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మంచి కరెంట్ అఫైర్స్ని అందిస్తాను మీకు. అంశము ఇది టెన్నిస్ పాయింట్ ఆఫ్ వ్యూలో వస్తుంది. అది మ్యాడ్రిడ్ ఓపెన్. మ్యాడ్రిడ్ ఓపెన్ రెండు వేల ఇరవై నాలుగు. మ్యాడ్రిడ్ అంటే స్పెయిన్లోని ఒక నగరం. ఈ మ్యాడ్రిడ్ ఓపెను ఈ సంవత్సరంలో జరిగినటువంటిది ఇరవై రెండవ సిరీస్, ఇరవై రెండవది. ఈ ఇరవై రెండవది అయినటువంటి ఈ మ్యాడ్రిడ్ ఓపెను ఎప్పుడెప్పుడు జరిగిందంటే ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుండి మే నెల ఐదవ తేదీ వరకు నిర్వహించబడడం జరిగింది. అంటే సుమారుగా పద్నాలుగు రోజుల పాటు ఈ టోర్నమెంటుని నిర్వహించడం ఒక అద్భుతం. దీనిని ఎక్కడ నిర్వహించారు అంటే పేరులోనే ఉంది కాబట్టి మ్యాడ్రిడ్, స్పెయిన్లోని మ్యాడ్రిడ్లో నిర్వహించడం జరిగింది. ఇది దేనికి సంబంధించినది అంటే టెన్నిస్ లేదా లాన్ టెన్నిస్ అని పిలుస్తారు. అయితే ఈ టోర్నమెంట్లో మనకి పురుషుల సింగిల్స్ అనేది, మహిళల సింగిల్స్ అనేది చాలా కీలకమైనటువంటి అంశం. అందులో భాగంగా మనకి పురుషుల సింగిల్స్ విజేత ఎవరు, పరాజిత ఎవరు, ఓడిపోయిన వారు ఏ దేశానికి చెందినవారు, గెలిచిన వారు ఏ దేశానికి చెందినవారు అనేది చాలా ఇంపార్టెంట్. ఆండ్రీ రుబ్లేవ్, ఆండ్రీ రుబ్లేవ్ ఈ ఆండ్రీ రుబ్లేవ్ పురుషుల సింగిల్స్ ని మ్యాడ్రిడ్ ఓపెన్ రెండు వేల ఇరవై నాలుగు టైటిల్ని గెలుపొందాడు. ఈయన రష్యా అనేటువంటి దేశానికి చెందినటువంటి వ్యక్తి, రష్యా ఆటగాడు ఆండ్రీ రుబ్లేవ్. ఈయన ఫైనల్లో ఫెలిక్స్ ఒగర్ ఫెలిక్స్ అగర్ని ఓడించడం జరిగింది. కెనడా ఫెలిక్స్ అగర్ కెనడా దేశానికి చెందినటువంటి ఈ టెన్నిస్ క్రీడాకారుడిని ఆండ్రీ రుబులెవ్ మాడ్రిడ్ ఓపెన్ రెండు వేల ఇరవై నాలుగు పురుషుల సింగిల్స్లో విజేతగా నిలిచాడు. మరి మహిళల సింగిల్స్ విభాగానికి వస్తే మహిళల సింగిల్స్, ఈ మహిళల సింగిల్స్ విభాగంలో విజేత ఎవరు, పరాజిత ఎవరు అనేది చూస్తే పోలాండ్ దేశానికి చెందినటువంటి ఇగా స్వైటెక్ విజేతగా నిలిచారు. ఇగా స్వైటెక్ పోలాండ్ అనేటువంటి దేశానికి చెందినటువంటి ఈమె. రన్నరప్గా అరియానా సబలెంకా, ఇద్దరు ప్రముఖ ప్లేయర్సే. అరియానా సబలెంకా బెలారస్, బెలారస్ దేశానికి చెందినటువంటి ఈమె రన్నరప్గా నిలవడం జరిగింది. ఇది మనకి మాడ్రిడ్ ఓపెన్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి పురుషుల సింగిల్స్, మహిళల సింగిల్స్ విజేతలు. అలాగే దీని తర్వాత జరిగిన సేమ్ అలాంటి టోర్నమెంటు మనకి ఇంకొకటి ఉంది, అది టెన్నిస్కి సంబంధించినటువంటిదే, ఇటాలియన్ ఓపెన్. ఇటాలియన్ ఓపెన్ రెండు వేల ఇరవై నాలుగు. ఇటాలియన్ ఓపెన్ అనగానే సింపుల్గా మనకి తెలిసిందే, ఇటలీలో జరుగుతూ ఉంది. ఇటలీలో జరిగేటువంటి ఈ టోర్నమెంటు ఈ సంవత్సరం జరిగినది ఎనభై ఒకటవ టోర్నమెంట్, ఎయిటీ ఫస్ట్ టోర్నమెంట్. ఈ సంవత్సరం ఇది మే నెల ఎనిమిది నుంచి పంతొమ్మిది తేదీలలో నిర్వహించడం జరిగింది. ఇది ఎక్కడ జరిగింది అంటే ఇటాలియన్ ఓపెన్ రోమ్, ఇటలీలో జరిగింది. ఇటలీలో రోమ్లో జరిగినటువంటి ఇక్కడ కూడా పురుషుల సింగిల్స్ విజేత, మహిళల సింగిల్స్ విజేత చాలా కీలకం. ఇక్కడ మనం పురుషుల సింగిల్స్ విభాగంలో విజేతగా నిలిచినటువంటి వారిని ఒక్కసారి మనం చూద్దాం. అలెగ్జాండర్ జ్వెరెవ్, అలెగ్జాండర్ జ్వెరెవ్ అనేటువంటి టెన్నిస్ క్రీడాకారుడు ఇటాలియన్ ఓపెన్ రెండు వేల ఇరవై నాలుగుని గెలుపొందాడు. ఈయన జర్మనీ అనేటువంటి దేశానికి చెందినటువంటి క్రీడాకారుడు. మరి పరాజిత, ఓడిపోయినటువంటి వారు ఎవరంటే Nicolas Jarry from Chile. Nicolas Jarry ఈయన చిలీ అనేటువంటి దేశానికి చెందినటువంటి క్రీడాకారుడు. మరి మహిళల సింగిల్స్ విభాగంలో మహిళల సింగిల్స్ విభాగంలో విజేత పరాజిత విజయం సాధించినటువంటిది అగైన్ మరలా ఇందాక మాడ్రిడ్ ఓపెన్లో గెలిచినటువంటి అమ్మాయే ఇగా స్వైటెక్, పోలాండ్ దేశానికి చెందినటువంటి ఈమె ఇగా స్వైటెక్. కాకపోతే ఈసారి రన్నరప్ కూడా సేమ్ అరియానా సబలెంకా, అరియానా సబలెంకా వీళ్ళిద్దరూ కూడా మరలా విన్నరు రన్నర్గా నిలవడం జరిగింది. దీనికంటే ఏప్రిల్ ఇరవై రెండున ప్రారంభమయ్యి మే ఐదవ తేదీన జరిగినటువంటి మాడ్రిడ్ ఓపెన్ పురుష మహిళల singles Iga Swiatek winner, Aryna Sabalenka runner. దాని తర్వాత మే నెలలో జరిగినటువంటి ఇటాలియన్ ఓపెన్లో Iga Swiatek Poland winner, Aryna Sabalenka రన్నర్గా నిలిచారు. పురుషుల సింగిల్స్లో మాత్రం రెండు మాడ్రిడ్ ఓపెన్కి ఇటాలియన్ ఓపెన్కి డిఫరెంట్ డిఫరెంట్ విజేతలు ఉండడం జరిగింది. ఓకే, దీని తర్వాత చాలా కీలకమైనటువంటి అంశం ఇది, చాలా important. J S S P S cadet, J S S P S cadet చాలా చాలా కీలకమైనటువంటి అంశము. జేఎస్ఎస్పిఎస్ అంటే Jharkhand State Sports Promotion Society. Jharkhand Jharkhand State Sports Promotion Society, J S S P S. ఈ జార్ఖండ్ స్టేట్ స్పోర్ట్స్ ప్రమోషన్ సొసైటీకి చెందినటువంటి ఒక క్యాడెట్, ఆయన పేరు బాబులాల్ హెంబ్రమ్. ఆ క్యాడెట్ పేరు బాబులాల్ హెంబ్రమ్. ఈ బాబులాల్ హెంబ్రమ్ అన్నటువంటి ఈయన రెండు కాంస్య పతకాలని గెలుపొందడం జరిగింది. బాబులాల్ హెంబ్రమ్ రెండు కాంస్యాలు గెలుపొందాడు. అది నలభై తొమ్మిది కేజీల విభాగంలో నలభై తొమ్మిది కేజీల విభాగంలో రెండు కాంస్య పతకాలని గెలుపొందడం జరిగింది. అది ఈ పోటీ ఏ పోటీల్లో గెలుపొందాడంటే I W F World Youth Weight Lifting Championships, I W F World Youth Weight Lifting Weight Lifting Championship. చాలా కీలకమైనటువంటి అంశం ఇది. I W F World Youth Weight Lifting Championship రెండు వేల ఇరవై నాలుగులో జార్ఖండ్ స్టేట్ స్పోర్ట్స్ ప్రమోషన్ సొసైటీకి చెందినటువంటి ఒక క్యాడెట్ బాబులాల్ హెంబ్రము రెండు కాంస్యాలని నలభై తొమ్మిది కేజీల విభాగంలో గెలుపొందడం ఒక అద్భుతం. అయితే ఈ I W F World Youth Weight Lifting Championship ఎక్కడ జరిగిందంటే పెరూలోని లిమాలో జరిగింది. పెరూ రాజధానియే లిమా, పెరూ రాజధాని లిమా కాబట్టి పెరూలోని లిమాలో జరిగింది. అయితే ఈ జార్ఖండ్ స్టేట్ స్పోర్ట్స్ ప్రమోషన్ సొసైటీని ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు దీనికి సహకారం అందిస్తున్నారు అంటే Central Coal Fields Central Coal Fields Limited అనేటువంటి సంస్థ ఈ జార్ఖండ్ స్టేట్ ప్రమోషన్ ఫోల్డ్స్ పాలసీకి సొసైటీకి ఇవ్వడం జరుగుతుంది. సెంట్రల్ కోల్ ఫీల్డ్స్ లిమిటెడ్ దీనికి సహకారం అందిస్తుంది. ఈ స్పోర్ట్స్ ప్రమోషన్ సొసైటీ జేఎస్ఎస్పిఎస్లో భాగంగా సుమారుగా ఐదు వందల మంది క్రీడాకారులు శిక్షణని పొందడం జరిగింది రాంచీలో, జార్ఖండ్లోని రాంచీలో. అయితే ఈ coal ministry, central coal ministry ఇంక భవిష్యత్తులో centre of excellence in sports, క్రీడారంగంలో ఒక ఎక్సలెన్స్ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయిస్తుంది. దానికి సంబంధించిన సిఎస్ఆర్, కార్పొరేట్స్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా, రైట్. కాబట్టి ఇవి చాలా కీలకమైనటువంటి అంశాలు.